హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, హిందూ ఐక్యత దళ్. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ వీడియో నేనే చేయాల్సింది, కానీ కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల చేయలేకపోయాను. మొన్న శివరాత్రి అయ్యింది కదా మనది. మన శివరాత్రిని వక్రీకరిస్తూ, అది వేరే మతస్థుడు కాదు, మన హిందూ ధర్మాన్ని పాటించేవాడే. వాడు ఎలా అంటే, నేను రేపు శివరాత్రి ఉపవాసం ఉంటున్నాను, అందుకోసమే ఇప్పుడు 11 o'clockకి నేను అన్నం తింటున్నాను అని చెప్పి, వాడు ఎలా అయితే ఉపవాసం చేస్తున్నాడో అలా వక్రీకరించాడు అనమాట. ఎంత చండాలంగా అంటే వాడు చెప్పే ఉద్దేశం ఏమిటో మనకు తెలియదు, కానీ అంటే మేబీ అందరూ ఇట్లానే ఉపవాసం చేస్తున్నారు మన హిందువులు అని చెప్పడమా, లేదంటే వాడు అలా నేను ఇలా చేస్తా అని చెప్పడమా, ఏదైతే ఏంది, కానీ మన పండగలను మాత్రం వక్రీకరించడం అది తప్పు. ఇప్పుడు మన పండగలను మనమే వక్రీకరించుకుంటే వేరే మతాల వాళ్ళకి మనం లోకువ అయిపోతాం మనం. ఇంకోటి ఏంటంటే, ఏ మతానికి సంబంధించిన వాడైనా కానీ, ఇస్లాం మతానికి సంబంధించిన వాడైనా కానీ, క్రిస్టియన్ మతానికి సంబంధించిన వాడైనా కానీ, వాళ్ళ పండగలను వాడు ఎప్పుడు అపహాస్యం చేసుకోడు. అది జోక్ అయినా కానీ, ఒక ప్రాంక్ అయినా కానీ, ఏదైనా కానీ అదనమాట. వాళ్ళు ఎంతైతే నిబద్ధగా శ్రద్ధగా వాళ్ళ పండగల పట్ల అంకిత భావంతో ఉంటారో, మన హిందువులు కూడా అదే అంకిత భావంతో ఉండాలి. ఇది ఫ్యాక్ట్. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఇతను ఏం చేస్తున్నాడు, వ్యూస్ రావడం కోసం అని చెప్పేసి ఉపవాసం ఇలా చేశానని చెప్తున్నాడు కదా. ఇలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే, వ్యూస్ వస్తున్నాయని చెప్పేసి ఈ వ్యక్తి ఇంకా కొన్ని ఏదైనా కానీ పండగల మీద సెటైర్లు వేస్తాడు అనమాట. సో మొగ్గగా ఉన్నప్పుడే ఇలాంటి వాళ్ళని కత్తిరించేసేయాలన్నమాట. సో అదే ఇప్పుడు వాడి కత్తిరియడమే ఈ వీడియో కాన్సెప్ట్ అనమాట, ముఖ్య ఉద్దేశం అనమాట. దాని తర్వాత ఇతను ఏం చేశాడంటే, నేను ఉపవాసం ఉన్నాను అని చెప్పేసి ఫస్ట్ ఒక కాఫీ తాగాడు, టీ తాగాడు, దాని తర్వాత ఒక జ్యూస్ తాగాడు అనమాట. ఈ రెండు కూడా ఎలా తాగాడంటే, బర్రెలు కుడిది తాగుతాయి కదా, సేమ్ టు సేమ్ అనమాట. అలాగే కావాలంటే మీరు, నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను వీడివి, చూడండి. ఇంకోటి ఏంటంటే, నేను ఇప్పుడు ఆ పర్సన్ని నేను క్వశ్చన్ చేయాలనుకుంటున్నాను. తమ్ముడు, ఒకవేళ ఒక పలానా వ్యక్తి వచ్చి బ్రదర్, ఇలా మీ ఇంటి వాళ్ళను రికార్డింగ్ డ్యాన్స్ చేయించాలి, నేను ఇంత క్యాష్ ఇస్తాను, ఇంత డబ్బులు ఇస్తానంటే నువ్వు చేయిస్తావా? చేయించవు. ఎందుకు చేయించవు? ఆత్మాభిమానం అడ్డొస్తుంది, అలాంటి చేయొద్దని చెప్పేసి. అలాంటప్పుడు ఇలాంటి సనాతన ధర్మంకి సంబంధించిన ఫెస్టివల్ పైన కూడా అసలు వాటిని ఇలా ఇలా చేయాలన్న ఊహించుకోవడం కూడా తప్పే అని నేను అంటున్నాను అనమాట. డబ్బులు వస్తున్నాయని చెప్పేసి, వ్యూస్ వస్తున్నాయని చెప్పేసి ఇష్టం వచ్చినవి కూడా ఏవి కూడా మన హిందూ ధర్మాన్ని, హిందూ పండగలను కించపరుస్తూ ఏ సెటైరికల్ వీడియోస్ తీయొద్దు. అది మంచిది కాదు, అది పద్ధతి కాదు. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఈ చేసిన తప్పు ఇంకా వేరే వాడు కూడా చేస్తాడు. అలాంటప్పుడు ఏంటంటే, ఎవరైతే వీడి ఛానల్ని చూస్తున్నారు కదా, వీళ్ళను ఈ ఛానల్స్ని ఏం చేయాలంటే రిపోర్ట్ కొట్టాలన్నమాట. ఇట్లాంటివి చేసినప్పుడు రిపోర్ట్ కొట్టాలి. రిపోర్ట్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ వీడియో డిలీట్ అవుతుంది, లేదంటే వాడికి వార్నింగ్ వెళ్తుంది అనమాట. ఇలాంటి ఇంకోసారి చేయను వాడి అంటే మోనిటైజేషన్ క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ వాడు గడ్డి పెడతారనమాట. ఇదన్నీ మీరు మైండ్లో పెట్టుకోవాలి. నేను అన్ని కామెంట్స్ చూస్తున్నా వాడి వీడియో కింద. మా అంటే హార్డ్లీ మన హిందువులే 3-4 మెంబర్స్ తప్ప వ్యతిరేకించారు, మిగతా వాళ్ళందరూ పాజిటివ్గా కామెడీస్ చేస్తున్నారు, జోక్స్ చేస్తున్నారు అనమాట. ఇది చేయొద్దు. ఇది మన సనాతన ధర్మాన్ని, మన పండగలను మనం అవహేళన చేసుకుంటే ఎలా చెప్పండి? అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నువ్వు వీడు చేసిన ఆ కామెడీకి 21 lakhs views వచ్చాయన్నమాట వాడికి, అంటే 2 millions వచ్చినాయన్నమాట. అందులో వాడికి ఎంత డబ్బు వస్తుంది. ఇప్పుడు వాడు ఏం చేస్తాడు, సేమ్ ఇలాంటిదే సెటైర్ ఇంకా మన నెక్స్ట్ రాబోయే హోలీ మీద చేస్తాడు, నెక్స్ట్ మన దీపావళి మీద చేస్తాడు. సో అందుకోసం ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఇలాంటి వీడియోస్ని ఎంకరేజ్ చేస్తున్నారో ఇలాంటి ఎంకరేజ్ చేయొద్దు. ఇలాంటి వీడియోస్ మీకు కనిపించినా కానీ మా లాంటి హిందూ సంస్థలు ఏవైతే ఉన్నాయో కదా, హిందుత్వ సంస్థలు, వాటికి మీరు పంపించండి, మేము వాటికి కౌంటర్ ఇస్తాము. రేపు ఈ వీడియో నేను ఏం చేస్తానంటే వాటికి ట్యాగ్ చేస్తాను ఇన్స్టాగ్రామ్లో. దానివల్ల వీడికి కొద్దిగా బుద్ధి వస్తుంది, ఇంకోసారి ఇలాంటి వీడియోలు చేయకుండా. అండ్ వాడికి నేను గట్టిగా వార్నింగ్ కూడా ఇస్తాను అనమాట. జై శ్రీరామ్.